సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. ఈ రోజు జరిగిన సూర్యాపేట జిల్లా ఆర్య వైశ్య మహాసభ కార్యవర్గ ప్రమాణ స్వీకారంలో భాగంగా జరిగిన బైక్ ర్యాలీని మరియు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మన ఆర్య వైశ్యులను గత వారం రోజులుగా అందరం కష్టపడి అడిగాము. మరి మీరు ఏంటయ్యా సూపర్ డూపర్ HIT చేశారు. ఇంత విజయానికి కారణం అయిన ప్రతి ఒక్క ఆర్య వైశ్య సోదర సోదరీ మణులకు మనసారా అభివందనం, కృతజ్ఞతలు, ధన్యవాదములు తెలియచేస్తున్నాను. విజయవంతం చేసిన ఆర్య వైశ్య మహాసభ వారికి, పట్టణ ఆర్యవైశ్య సంఘం వారికి, యువజన సంఘం వారికి, వాసవి క్లబ్స్ వారికి, ఆ ఓపా వారికి, స్వర్ణభారతి ట్రస్ట్ వారికి, paddy అసోసియేషన్ వారికి, మిల్లర్లు వారికి, కిరాణా అసోసియేషన్ వారికి, KLR avenue వారికి, అన్ని అపార్ట్మెంట్ వారికి, ముఖ్యంగా మన మహిళా మనులకి ఇలా పేరు పేరునా శిరసు వంచి అభివందనం చేస్తున్నాను. మీ నారాయణరావు పైడిమర్రి.
వాసవి మాత, వాసవి మాత జై జై. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై జై. వాసవి మాత, వాసవి మాత, వాసవి మాత జై జై.
ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత, వర్ధిల్లాలి ఆర్యవైశ్యుల ఐక్యత, వర్ధిల్లాలి ఆర్యవైశ్యుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత.
అవకాశం ఇవ్వబడుతుంది కాబట్టి దయచేసి అంతా నిశ్శబ్దంగా, ప్రశాంతంగా కార్యక్రమం జరగాలని జరిపి.
దయచేసి వెనకాల ఉన్నవారు ఇంకా రిజిస్టర్లో నమోదు చేసుకుని మీ మీ సీట్లలో ఆసీనులు. వివిధ సంఘాల ప్రతినిధులు, వాలంటీర్స్, ప్రతినిధులు అంటే వాలంటీర్స్ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ మా కౌంటర్ ఆ కార్యక్రమ నిర్వహణ.
2025, 2027 సంవత్సరములకు మీ బాధ్యత తెలియజేసుకోండి.
2025, 2027 సంవత్సరమునకు నా బాధ్యత తెలియజేస్తున్నాను.
జనరల్ సెక్రటరీ.
అధ్యక్షులుగా తెలియజేస్తున్నాను.
జై.
ఆర్యవైశ్య సంఘం కార్యక్రమాలలో నా సమయాన్ని వెచ్చించి సంఘ నియమావళికి బద్ధురాలినై సహకరించగలను.
అధ్యక్షురాలినై సహకరించగలను.
ఆర్యవైశ్య సంఘం, మహిళా సంఘం మరియు ఆర్యవైశ్యుల అభివృద్ధికై నా వంతు బాధ్యతను నెరవేర్చగలనని సభాసాక్షిగా, వాసవి కన్యకా పరమేశ్వరి సాక్షిగా
ఆర్యవైశ్య సంఘం, మహిళా సంఘం మరియు ఆర్యవైశ్యుల అభివృద్ధికై నా వంతు బాధ్యతను నెరవేర్చగలనని సభా సాక్షిగా, వాసవి కన్యకా పరమేశ్వరి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాము. కంగ్రాచులేషన్స్ అమ్మా. ఇక నుండి.
కార్యక్రమం వాసవి మాత గీతము పూలమాలంకరణ ఉంటుంది కాబట్టి వేదిక ముందున్నటువంటి పెద్దలందరినీ కూడా సవినయంగా లేచి నిలబడాల్సిందిగా కోరుచున్నాం. అందరూ కూడా లేచి నిలబడాల్సి.